చారు వెళుతున్నటువంటి ప్రదేశం గురించి మా ఆఫీసులో మేము అనుకున్నటువంటి భావన ఏంటంటే జిల్లాల విషయంలో మా డైరెక్టర్ గారు విశాఖపట్నం డిడి గారిని అల్లూరి సీతారామరాజు జిల్లాకి ఆ పోస్టుని మార్చినందుకు చాలా బాధపడ్డాము ప్రమోషన్ వచ్చిన వాళ్ళు అడవులో పని చేయాలి టౌన్ లో పనిచేయాలి అని బాగుంటాం సార్ టూ ఇయర్స్ నుంచి ఆయన సహకారంతోనే ఆ నీటి అందరి ఉన్న పరిస్థితుల్ని ధైర్యంగా ఎదుర్కొని మన నేను పనిచేసే ఆర్డబ్ల్యూస్ డిపార్ట్మెంట్ కి ఎంతో సహకారం అందించడం జరిగింది సో ఇట్లాంటి గ్రౌండ్ రియాలిటీస్ ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నా కూడా కలెక్టర్ గారి సహకారం వల్లనే ప్రాక్టికల్ గా ఆయన ఆలోచించడం వల్లనే ఆయన మాకు డిపార్ట్మెంట్ సపోర్ట్ చేయడం వల్ల మేము ఈ జిల్లాలో పనిచేయగలిగినాం తమిళనాడు నుంచి మోటరైజ్ బోట్స్ అనేది వచ్చేటివి అది ఎన్ని ఇంకే వేట చేయాలి కానీ చాలా వరకు అన్ని కూడా తీర ప్రాంతం వచ్చి వేట చేస్తుంటే వాళ్ళందరూ మధ్యకాల ప్రతిసారి ప్రతి సోమవారం గ్రీవెన్స్ సెల్ వచ్చి అర్జీలు ఇవ్వడం జరుగుతుంది కలెక్టర్ గారు ఏంటిది ఇష్యూ అంటే సార్ కోవిడ్ టైంలో తమిళనాడు చీఫ్ సెక్రటరీ అండ్ ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ కూర్చొని ఈ విషయం మీద మాట్లాడలే ఇష్యూ ఇది చాలా పెద్ద ఇష్యూ సార్ చాలా ఇబ్బందిగా ఉంది ప్రతిసారి ఇదే జరుగుతుందండి సార్ అప్పుడప్పటి కడలూరు అండ్ నాగపట్నం కలెక్టర్లతో మాట్లాడి ఆ యొక్క ఇష్యూ చాలా చేయడం జరిగింది దాదాపు నైన్టీ పర్సెంట్ రాకుండా పోయినాయి సో ఇది మా మత్స్యకారులందరూ కూడా సముద్ర మత్స్యకారులు ఎలా కూడా కూర్చుని ఉంటారు సార్ ఏదో కాన్ఫిడెన్స్ తోనే వర్కప్ చెప్పినప్పుడు మనం ఆ కాన్ఫిడెన్స్ నిలబెట్టుకుని చేయాలని చెప్తాం అదే విధంగా సూపరింటెండెంట్స్ కానీ స్టాఫ్ కానీ ఆపరేట్ చేసి టెన్యూలో సార్ టెన్యూలో బాగా చేయగలిగారు చేశారు కూడా అండ్ సారు చాలా సాఫ్ట్గా ఉంటారు బట్ అప్పుడప్పుడు కూడా కాపు వస్తుంది రాకుండా ఉంటే జిల్లా కలెక్టర్ మస్ట్గా అర్థం ఉండదు ఈ టూ త్రీ టైమ్స్ నేను కూడా ఫేస్ చేశాను బట్ దానికి కారణం సార్ చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ నాకు సరిగా అర్థం కాకూడదు అంటే ఒక విజన్ ఉంటుంది ఒక తో చెప్తారు ఒక్కసారి మన నాలెడ్జ్ సరిపోదు అది ఇంత అర్థం చేసుకోవడానికి ఆ గ్యాప్ వల్ల ఒక టూ త్రీ టైమ్స్ ఫేస్ చేసినప్పటికీ అది ఒక ఐదు నిమిషాలు మాత్రమే మళ్ళీ తర్వాత వర్క్ వర్క్లోకి వెళ్ళిపోతాం సో థ్యాంక్ యూ సో మచ్ లైట్ నోట్ బేసికలీ I'm sure he has done a tremendous work in Prakasham and he will continue to do the same in ASR also. Our journey started from Anantapur. Both of us were assistant collectors, Anantapur. And, uh, he was sub-collector Narsapur, or sub-collector then he came as PO ITD Rampa, then we, I was JC Krishna, then he was JC Guntur. We have been travelling like this, West Godavari, East Godavari, Krishna, then Guntur, now Prakasham. So we are so happy that he is going back to his passionate uh, place. PO ITDI Rampachodavaram is a milestone in my husband's life. He keeps talking about it. He has um, great memories about that place. He has done tremendous work also there. ఈవెన్ ఐ గట్ లాట్స్ ఆఫ్ కాల్స్ ఎయి దట్ మేడం సార్ వస్తున్నారంటే మాకు చాలా చాలా సంతోషం అమ్మ మీరు ఏమి మళ్ళీ సీఎంఓ వెళ్ళి అడగొద్దు మేము వేరే జిల్లా వెళ్దామని సార్ ఇక్కడే రావాలి మాకే పని చేయాలి అని చాలా మంది యూనో రిక్వెస్ట్ చేశారు నేను కూడా జిల్లా చేసినా మీరు అందరికీ తెలిసిచ్చా ఐ థింక్ ఐ కెన్ సి లాట్ ఆఫ్ మై తహసీల్దాద్ండియా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఆల్సో నేను ఎలాంటి మీ అందరికి ఐ నో ఐ డోంట్ ట్రబుల్ యూ గైస్ సో మచ్ బట్ కంపేర్ చేయండి దాన్ని కంపేర్ చేస్తే మై హస్బెండ్ ఇస్ అ బెటర్ కనెక్టర్ ఫుల్ జర్నీ ఆల్్రెడీ కలీగ్స్ అందరూ కూడా చాలా మంచి మాట చెప్పారు సో ఎవ్రీ టైం ఐ యూస్ టు అటెండ్ టు ఇంపార్టెంట్ ఫంక్షన్స్ ఒకటి రిటైర్మెంట్ ఫంక్షన్స్ ఎక్కడెక్కడ ఆఫీసెస్ రిటైర్ అవుతారు సెకండ్ వెన్ పీపుల్ గెట్ ట్రాన్స్ఫర్డ్ విత్ ఫేర్వెల్ టు సమ్ అదర్ డిస్టిక్స్ So the in we will get to know about uh, the quality of officer or uh, a quality of a good human being. How people are giving a feedback. That's very important for all, all of us. So each and every one, uh, it's like uh, written on the red book, whether it is a red or green, based upon your uh, feedback. So it helps a lot of. ఆఫ్ టైమ్స్ టు అండర్స్టాండ్ సెల్స్ మనకి కొన్ని క్వాలిటీస్ ఉంటాయి బట్ అది మంచి క్వాలిటీ క్వాలిటీ అని అది ఫీల్ లెవెల్ టెస్ట్ చేసినప్పుడు మీరు చెప్పినప్పుడు ప్రజలు చెప్పినప్పుడు ఆ ఫీడ్బ్యాక్ తీసుకొని ముందుకు వెళ్ళాలి అది ప్రోత్సాహం చేయాలా అది టు కలెట్ అవుట్ అని సో దీస్ ఆర్ ద వెరీ రేర్ అకేషన్స్ ఎవరి వన్ షుడ్ అండర్స్టాండ్ దట్ దట్స్ గుడ్ రెట్రోస్పెక్షన్ యువర్ ఇంట్రోస్పెక్షన్ యువర్ పర్సనాలిటీ చాలా మంది చెప్పారు ఈ చిరునవ్వు చాలా ఓపిక వినడము సమ్ ఆఫ్ దిస్ టాలరెన్ ఇన్ మై బ్లడ్ అని అనుకున్నాను దట్స్ వై ఐ మ్యారీ అండ్ అప్ ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్ వితౌట్ ఎనీ కైండ్ ఆఫ్ ఐ మీన్ బిగ్ బిగ్లైన్స్ అండ్ ఆఫ్ ఫౌండ్ వాళ్ళందరూ కూడా ఏదో కొట్టుకుంటున్నారో మంచి వాళ్ళు కాదు అట్లా చెప్పడానికి అట్లీస్ట్ వాళ్ళకి ఛాన్సెస్ ఇవ్వకుండా వీఆర్ ఏబుల్ టు సెయిల్ ట్రూ లెవెన్ ఇయర్ ఆల్ వండర్ఫుల్ సో యూనిటీ హ్యావ్ ఆల్సో ఇప్పుడు చెప్పారు లవ్ మ్యారేజ్ అని సో వాళ్ళు మ్యారేజ్ వరకే లవ్ దాని తర్వాత యూ హౌ మేక్ ఇట్ వర్క్ సో ఇట్స్ నాట్ ఓన్లీ అబౌట్ లవ్ మ్యారేజ్ ఎవరింగ్ ఇప్పుడు కలెక్టర్ అయిన తర్వాత గోదావరి గోదావరి ఈస్ట్ గోదావరి కృష్ణ గుంటూరు ప్రకాశం సో ఐవ్ సీన్ దాలెంజెస్ ది ఇన్ఎడిక్వేసీస్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ద మ్యాన్ పవర్ తక్కువ ఉంటారు ఛాలెంజెస్ ఐ మీన్ దాస్ ఆఫ్ దిక్ట్ బ్యాక్వర్డ్నెస్ ఆఫ్ ద డిస్ట్రిక్ట్ ఇది అన్ని కూడా ఒక్కొక్క జిల్లాకి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి కూర్చొని అదే ఆలోచిస్తున్నా కానీ మన అందరికీ తెలుసు సో దినేష్ సార్ ఎట్లా పనిచేశారు యాజ వ్యక్తిగా ఆయన ఎట్లా ఉన్నారు సో నేను కూడా రెండు మాటలు చెప్తాను సార్ ఇప్పుడు అందరు మీరు చెప్పారు సంవత్సరాలు రెండు నెలలు రెండు రోజులు ట్వంటీ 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 టూ రోజులు ఇరవై రెండు రోజులు సో అందులో రెండు సంవత్సరాలు నేను చూడలేదు సార్ రెండు నెలలు ఇరవై రెండు రోజులు మాత్రం చూశాను సో ఇంత చూసిన తర్వాత కూడా ఇప్పుడు చాలా మందికి ఐ థింక్ తెలిసి ఉంటది నాది ఇది ఫస్ట్ డిస్ట్రిక్ట్ ఫస్ట్ ఎలక్షన్ కానీ దినేష్ సార్ది కూడా ఫస్ట్ ఎలక్షన్ ఎంత మందికి తెలుసు అనిపించలేదు కదా సో అబ్జర్వర్ గారికి చెప్పారు అప్పుడు ఆబ్జర్వర్స్ కూడా అస్సలు నమ్మలేదు ఇది మీరు ఏం చెప్తున్నారు ఇది ఫస్ట్ ఎలక్షన్ ఇంతకు ముందు మీరు చేయలేదా సో మన అందరికి అర్థమవుతుంది ఒక ఆఫీసర్గా ఆయన ఎట్లా సిస్టమేటిక్ గా ఎంత గా ఎంత కాన్ఫిడెంట్ గా ఆ సబ్జెక్ట్ ని చదివి అంతా డీటెయిల్స్ తీసుకొని పని చేయగలుగుతాను అంటే జనరల్ అబ్జర్వర్స్ కూడా నా ముందే చెప్పేశాను నేను అస్సలు అనిపించట్లేదు సో లైక్ మేము జాయింట్ ప్రెస్ మీటింగ్స్ వెళ్ళేవా సో నాకు సార్ అది అసలు అలవాటు లేదు సార్ కానీ మీ దగ్గర నుంచి నేను నేర్చుకుని ఏదో ఒకటి మీరు అబ్జర్వ్ చేసి ఉంటాను సార్ ప్రతి ప్రెస్ కాన్ఫరెన్స్ కి వచ్చే ముందు సార్ ఒక టెన్ మినిట్స్ ఏ డిఆర్ఓ గారు ఏం బ్రీఫ్ నోట్ తయారు చేస్తారు బ్రీఫ్ నోట్ డిఆర్ఓ గారికి అంటే పది పేజీలు ఉంటాయి కానీ అందులో కూడా ఏం డేటా ఉంది అందులో ఏమేమి క్వశ్చన్స్ రావచ్చు అందులో ఏం క్లారిటీ ఇవ్వాలి అది మొత్తం రాసి ఆ టేబుల్ మీద నోట్ చేసి ఏదైనా క్లారిఫికేషన్ కావాలంటే అది కూడా అడిగి అది రాసి ఫుల్ ప్రిపరేషన్తో వెళ్ళేవారు అందుకే సార్ ఎన్ని ప్రస్తుతం ఫ్రెండ్స్ చూసాను సార్ నాట్ అ సింగల్ కాంట్రవర్సీ నాట్ అ సింగల్ ఫంబర్ నాట్ అ సింగల్ క్వశ్చన్ సో ఇంత అటెన్షన్ టు డీటెయిల్స్ ఉన్న అధికారి చదువుకోముంది చూస్తాను